Hi friends, welcome to Vijji Arts and Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. ఓకే, మరి మనం వీడియో అయితే ఈరోజు fish market, చేపల మార్కెట్ అనమాట. అది కూడా ఇక్కడ ఆంధ్రాలో మొగల్తూరు చేపల మార్కెట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మేము కొన్న ఫిషెస్ అవన్నీ కూడా నేను మీకు ఇప్పుడు చూపించేస్తాను. ఓకేనా? మనకి ఎందుకు ఆలస్యం, వెంటనే వీడియోకి స్టార్ట్ చేద్దాం. Let's get start. Okay friends, ముందుగా అయితే ఆంజనేయ స్వామిని దండం పెట్టుకోండి. ఇవి షార్ట్స్లో పెట్టాము ఆల్రెడీ, చూసిన వాళ్ళకి ఓకే, చూడకపోతే కనుక ఇక్కడ చూడండి. ఇది ముత్యాలపల్లి అనమాట. మనం ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయినప్పుడు ముత్యాలపల్లిలో ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ స్టాచ్యూ అయితే పెద్దగా ఉంటుందబ్బా, చాలా అంటే చాలా బాగుంటుంది. మేము వెళ్ళిన ప్రతిసారి ఇక్కడికి వెళ్ళకుండా అయితే ఊరికి రామన్నమాట. మా తమ్ముడాళ్ళు, మేము ఎవరైనా సరే మొత్తం అందరం కూడా ఇక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటాం ముత్యాలమ్మ తల్లి గుడికి వెళ్ళి కూడా. సో మనం వీడియోలోకి అయిపోతే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. చూసారు కదా వీడియో చూడండి ఒకసారి, రూటు ఎంత చీకటిగా ఉన్నదో. చీకటి అంటే ఇది తెల్లవారుజామున అనమాట. మార్నింగ్ 4, 4-5కి అలా మనం అక్కడికి వెళ్ళామంటే కనిపించే వాళ్ళు మా డాడీ. చూస్తున్నారు కదా, డాడీ అన్నయ్య వెళ్ళారు, చూడండి ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసాం మొగల్తూరుకి అయితే. మార్నింగ్ 4కి అలా బయలుదేరితే మనం ఈ టైంకి వచ్చేస్తాం అనమాట. చూడండి ఒకసారి, ఇక్కడ బోర్డు పెట్టారు కదా మొగల్తూరు. ఇక్కడ నుంచి మనం లోపలికి అయితే వెళ్ళాలి. ఆ లోపల నుంచి మనకి fish market అనేది కనపడుతుంది. అక్కడ మీరు మొగల్తూరు వెళ్ళి ఎవరిని అడిగినా కూడా చెప్తారు అక్కడ చేపల మార్కెట్ ఎక్కడ ఉంది అనేసి. సో తెల్లవారుజామున వెళ్తే కనుక మనకు కొంచెం చౌకగా దొరుకుతాయి అనమాట. చౌక అంటే అదే కొంచెం తక్కువ కాస్ట్కి మనకైతే దొరుకుతాయి. చూస్తున్నారు కదా, ఇదే fish market. ఇప్పటికీ కొంచెం జనం తక్కువ ఉన్నారు చూసారా. ఆల్రెడీ ఇంకా చీకట్లో వచ్చి తీసుకెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. సో దానివల్ల మనకి కొంచెం జనం తక్కువ కనిపించారు అనమాట. ఈ టైంకి వెళ్తే కనుక మనకు కావాల్సిన అన్నీ కూడా మనకు అందుబాటు ధరలో మనం తెచ్చేసుకోవచ్చు. మేమైతే చాలా ఫిషెస్ తీసుకున్నాం అబ్బా. ఎండు చేపలు అవన్నీ కూడా నేను ఇందులో చూపించాను. ఎండు చేపలు అయితే అది చాలా స్పెషల్ అనమాట. ముందు ముందు చూపిస్తా, కొంచెం స్కిప్ చేయకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి మనం fish మార్కెట్కి అయితే వచ్చాం కదా. ఈ endichepalu పండుగొప్పలు ఒకటి తీసుకున్నాం. అవి నేను మీకు లాస్ట్లో చూపిస్తాను, అవి ఎంత సైజు ఏంటి అనేది నేను మీకు క్లియర్గా చూపిస్తా. ఫస్ట్ అయితే మనం పచ్చి చేపల జోలికి పోదాం.
ఇటురండి. బొచ్చులు చూసారాడు? ఏంటి దొందులండి? ఇది పండుగొప్ప. ఇది
ఈ ఆటోలో మనిషి అడిగేసింది.
ఎంత ఉంటుంది?
6.50.
ఎంత అది?
కొంతసేపండి.
ఎంత అది?
ఎంత ఉంది? 1000 రూపాయలా? ఏ రేటు చెప్పమ్మా? చేప కదులుతుంది రోయ్. ఏంటండి ఏం చేపలు అయ్యి? ఆడ తుళ్ళేవా? లేవండి. తుళ్ళు చేపలు ఉన్నాయా? ఇదేం చేప ఇది? గడ్డి పరిగేది ఎంత?
సరే అండి, సరే సార్.
సరే సరే చాలు.
ఇంకోటి సార్ పంపుతానండి.
చాలు.
సో అది ఫ్రెండ్స్ చూసారు కదా, పచ్చి చేపల వరకు అయితే చేపలు, పీతలు, రొయ్యలు ఇలా అన్ని రకాల చేపలు కూడా మనమైతే చూసాము. ఇప్పుడు ఇంటికి అయితే వచ్చేస్తున్నారు, తెల్లారిపోయింది కాబట్టి వైట్ కనబడుతుంది అంతా రోడ్డంతా. సో ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ చేపలు కాకుండా అస్సలైన సిస్సలైన ఎండు చేపలు మీకు నేను ఇప్పుడు చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే ఆ ఎండు చేపలు స్పెషల్ అయితే వాటి కోసం అయితే చెప్తాను. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఎండు చేపలు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, దానికోసం అయితే ఇప్పుడు చెప్తాను మీకు. ఎండు చేపలు పండుగొప్ప, ఇప్పుడు మనం తీసుకున్నాయి పండుగొప్పలు. అది ఒక్క చేప కొనాలంటేనే 1000 రూపాయలు, 2000 అట్లా ఉంటాయి. 800 నుంచి కూడా ఉంటాయి అన్నమాట స్టార్టింగ్ సైజుని బట్టి. సో దాని టేస్ట్ మాత్రం అద్రిపోద్ది. చిన్న పీసు కట్ చేసుకున్న తిన్నా సరిపోతుంది. సో ఫస్ట్ అయితే ఒకసారి మనం ఈ రూట్ చూద్దాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, కోనసీమ అందాలు చూస్తే చూస్తే మళ్ళీ మళ్ళీ ఊరు వెళ్ళిపోవద్దు అవుతుంది నాకైతే ఈ రూట్ చూస్తుంటే. కానీ ఇప్పట్లో అంత లేదులేండి, ఎందుకంటే మొన్ననే వెళ్ళొచ్చాం కాబట్టి ఇప్పట్లో ప్రసక్తి లేదు. ఇట్లా చూసి ఆనందించడం తప్ప. ఇది యాక్చువల్లీ ఎప్పుడో పెట్టాల్సిన వీడియో ఫ్రెండ్స్, ఇప్పుడు పెడుతున్నాను, కుదరలేదు ఈ మధ్యలో నాకు పెట్టడానికి. సో ఇన్నాళ్ళకి దీనికి టైం వచ్చిందనమాట. ఒక్కసారి చూడండి ఎంత బాగున్నాయి పచ్చ పచ్చని పొలాల్లో ఆ కొబ్బరి చెట్లు, చేలు, మధ్యలో రోడ్డు, ఇలా వెళ్తుంటే ఎంత హాయిగా ఉంటుంది అసలు కదా ఫ్రెండ్స్. మీకు కూడా కోనసీమ అంటే ఇష్టమేనా? కామెంట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, నేను మీకు స్టార్టింగ్లో చూపించాను కదా ఆంజనేయ స్వామి టెంపుల్ని. ఇప్పుడు కూడా చూడండి ఒకసారి క్లియర్గా. అప్పుడైతే చీకట్లో సరిగా మీకు కనిపించకపోవచ్చు. ఇప్పుడు ఒకసారి దండం పెట్టేసుకోండి. మనం ఇంటికి వెళ్ళిపోతున్నాం, వెళ్ళే దారిలో అనమాట. చూడండి ఫ్రెండ్స్, రొయ్య ఎంత పెద్దగా ఉందో. ఫైనల్గా మనం ఇంటికి అయితే వచ్చేసాం. ఇంటికి వచ్చేసిన తర్వాత మీకు చూపిస్తానన్నవి ఇవిగో టాటడాయ్. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ పండుగొప్పలు అనమాట. ఎంత పెద్దగా ఉన్నాయంటే అంత పెద్దగా ఉన్నాయి. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చినాయి. సర్ప్రైజ్ చేశారనమాట ఇన్ని పెద్ద పెద్ద చేపలు తీసుకొచ్చి. ఇవి మేము షేర్ చేసుకున్నాం, మా తమ్ముడికి, నాకు, మా అన్నయ్యకి. మా అన్నయ్య కువైట్ తీసుకెళ్ళాడు అనమాట మెయిన్ దానికోసం. ఇంకా మేము కూడా తీసుకున్నాం. ఇంకా తాత మనవడు వీటికి కాపలా కాస్త కూర్చున్నారనమాట. చూడండి, ఫోటో తీసాను నేనైతే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా లాస్ట్లో పండుగ మాత్రం ఎలా ఉన్నాయి, ఎండు చేపలు భలే ఉన్నాయి కదా. నిజంగా టేస్ట్ కూడా అద్దరిపోయిందంటే అద్దరిపోయింది. పప్పు చారు పెట్టుకుని ఒక్క పీస్ చాలు అన్నానికి. ఎందుకంటే ఒక్క పీస్ ఎందుకు చాలు అంటున్నానంటే ఇంత మందం ఉన్నది దాని కండ, అందుకని ఒక్క పీస్ వేసుకున్నామంటే అన్నం మొత్తం అంతా నంచుకుని తినేయచ్చు. ఇంకే కూరలు అవసరం లేదబ్బా, చారు పెట్టుకుని మొత్తం అన్నం అంతా కూడా తినేయచ్చు. సో అది ఫ్రెండ్స్, మార్కెట్ అంతా కూడా చూసారు కదా, చేపలు, రొయ్యలు, పీతలు. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ ఇంకా ముందు ముందు ఉంటాయి, ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. మా హస్బెండ్ వాళ్ళు కూడా చాలా కష్టపడుతున్నారు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయట్లేదు వాటన్నిటికి కూడా. అవన్నీ ఇంకా మంచి మంచి వీడియోస్ ఫ్రెండ్స్, దయచేసి ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల అవి ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దానివల్ల మీకు ఎంత రిక్వెస్ట్గా అడగాల్సి వస్తుంది. సో ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.